దీన్నే పౌలు భక్తుడు తాను రాసినటువంటి కొరింథీయులకు పత్రికలో మొదటి పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనంలో 27వ వచనంలో అంటున్నాడు, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. నువ్వు వెర్రి దానివై ఉండొచ్చు, నువ్వు వెర్రివాడివై ఉండొచ్చు, నువ్వు పనికి మాలిన దానివై ఉండొచ్చు, పనికి మాలిన వాడివై ఉండొచ్చు, నీకు పట్టా లేదేమో, నీకు చదువు లేదేమో, నీకు సంస్కారం లేదేమో, ఈ లోకరీత్యా నీకు విలువ లేదేమో, నీకు డబ్బు లేదేమో, నీకు హోదా లేదేమో, నీకు వాక్చాతుర్యం లేదేమో. దేవుడు ఎప్పుడు ఎబిలిటీని కోరుకోడు, అవైలబిలిటీని కోరుకుంటాడు. ఆయన సామర్థ్యతను కాదు కోరుకునేది, సంసిద్ధతను కోరుకుంటాడు. God is not looking for ability, సామర్థ్యత కాదు. God is looking for availability, సంసిద్ధత. God is not looking for scholarship, God is looking.